మీకు ఇచ్చినటువంటి పండులో ఒక పండును గణపతి దగ్గర పెట్టు. ఒక పండును గణపతి దగ్గర పెట్టు. ఆ పండును ఆ గణపతికి నివేదన చేయండి. ఐదు సార్లు ఆశ్రయించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యతపరాన్ని సమర్పయామి. అమృతావిలాసి ఉత్తరాకోణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, నైవేద్యం నివేదయామి. మళ్ళీ రెండు అక్షంతలు వేయాలి ఈ గణపతి మీద. యోగీవరస్య కర్పూరేణానలీనైవ ఉక్తాజలసమాయుక్తం తాంబూలం ప్రదోక్షయ తత్సువర్ణ హిరణ్యమోతు తత్సువర్ణస్య హిరణ్యస్య జన్మ ఏవం సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద తత్సువర్ణ ఆత్మనా భవతి. అథ నీరాజనం సంరాజం విరాజం చారుశీర్యాగో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాతే దయావాసమో దయాసి మానవోదయాసవే లోకానశ్వం జగదు అభిప్రదజ్ఞానై ధియామా పరిపాదయా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద అనాథ రక్షక గోవింద గోవింద, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి అమ్మా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆ అక్షంతలు గణపతి మీద వేయండి. ఈశాన సర్వవిద్యాన ఈశ్వర సర్వభూతాన బ్రహ్మాదేవ బ్రహ్మలోక బ్రహ్మాశివమే సదాశివం. పునః పూజాం కరిష్యే. చిత్రమాశ్చాదయామి శ్యామలాభ్యాం నీలయామి నిత్యం దర్శయామి పుష్పామయామి ఆధునికామారోహయామి పుష్ప. మీకు ఇచ్చినటువంటి పండులో ఒక పండును గణపతి దగ్గర పెట్టు. ఒక పండును గణపతి దగ్గర పెట్టు. ఆ పండును ఆ గణపతికి నివేదన చేయండి. ఐదు సార్లు ఆశ్రయించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యతపరాన్ని సమర్పయామి. అమృతావిలాసి ఉత్తరాకోణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, నైవేద్యం నివేదయామి. మళ్ళీ రెండు అక్షంతలు వేయాలి ఈ గణపతి మీద. యోగీవరస్య కర్పూరేణానలీనైవ ఉక్తాజలసమాయుక్తం తాంబూలం ప్రదోక్షయ తత్సువర్ణ హిరణ్యమోతు తత్సువర్ణస్య హిరణ్యస్య జన్మ ఏవం సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద తత్సువర్ణ ఆత్మనా భవతి. అథ నీరాజనం సంరాజం విరాజం చారుశీర్యాగో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాతే దయావాసమో దయాసి మానవోదయాసవే లోకానశ్వం జగదు అభిప్రదజ్ఞానై ధియామా పరిపాదయా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద అనాథ రక్షక గోవింద గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండమ్మా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆ అక్షంతలు గణపతి మీద వేయండి. ఈశాన సర్వవిజ్ఞాన ఈశ్వర సర్వభూతాన బ్రహ్మాదేవ బ్రహ్మలోక బ్రహ్మాశివమి సదాశివం. పునః పూజాం కరిష్యే. చిత్రమాశ్చాదయామి చామరాభ్యాం దీపయామి నిత్యం దర్శయామి పుష్పామయామి ఆధునికామారోహయామి పుష్ప.